హాయ్ అండి. ఈరోజైతే చేపల ఫ్రైతో పాటు చేపల కూర కూడా వండాలి. ఇది అరబీ స్టైల్లో అన్నమాట. అంటే ఇలానే వండాలి వీళ్ళకైతే. మా మేడం వాళ్ళకి ఇలానే ఇష్టం. కూరకైతే ముందు ఫ్రై చేసుకున్న లైట్గా చేప ముక్కలు అయితే ఇక్కడ పెట్టుకున్నాం. కూర అయితే ఎలా ఉండాలి, కూరకి ఏమేమి కావాలన్నీ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఉల్లిపాయలు అయితే ఇలాగా చిన్నగా మేము చాపర్లు అయితే వేసి ఇలా చాప్ చేసుకున్నాం చిన్నగా. టమాటా పేస్ట్ కూడా కావాలి. టమాటా మక్కిన మిక్సీ పట్టేసిన టమాటా. తర్వాత మళ్ళీ ఇలాగా పెద్ద ముక్కలుగా కోసుకున్న టమాటాలు కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు, తర్వాత కొత్తిమీర. కూరకైతే కావాల్సిన సామాన్లు అనమాట, ఐటమ్స్. తర్వాత ఒక స్పూను మెంతులు కూడా వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ టమాటా పేస్ట్, ఇది టమాటా పేస్ట్ కూడా వేసుకోవాలి కొంచెం. తర్వాత చింతపండు అయితే ఇలా వాటర్ వేసుకుని నానబెట్టుకున్నాం. ఇది వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్టు. ఇవన్నీ ఇలా పెట్టుకున్నాం. ఈ అరబీ వాళ్ళు తినే కూర వండే విధానం మొత్తం నేను వీడియోలో చూపిస్తాను చూడండి. ఇందులో అయితే మనం కూర వండుకుందాం. ఆయిల్ అయితే పోసుకోవచ్చు. ఆయిల్ అయితే కాగింది, ఉల్లిపాయలు అయితే వేసుకోవచ్చు ఇందులోను. చేపలు అయితే ఇక్కడ ఫ్రై అవుతున్నాయి. ఏంటంటే ఈరోజు చేపల ఫ్రై, చేపల కూర. ఉల్లిపాయలు అయితే కలర్ వచ్చాక కొంచెం మెంతులు అయితే వేసుకోవచ్చండి. ఇది మనం టమాటాలు మిక్సీ పట్టుకున్న ఈ టమాటా కూడా అందులో వేసేసి కొద్దిగా అయితే కరివేపాకు వేసుకుని ఇవి బాగా ఎర్రగా ఫ్రై చేసుకోవచ్చు. ఈ ఉల్లిపాయలు టమాటాలు ఇదంతా బాగా వేగిందనుకో పచ్చి వాసన అయితే రాదు. ఇలా అయితే వేపేసుకోవచ్చు. తర్వాత కొద్దిగా ఉప్పు అయితే వేసుకోవచ్చండి. అన్ని ఇళ్ళల్లో అయితే ఇలానే చేసుకోరు, వేరే వేరే రకాలుగా చేసుకుంటారు. ఒక్కొక్కల ఇంట్లో ఒక్కొక్క స్టైల్లో చేసుకుంటారు అనమాట. మా ఇంట్లో అయితే ఇలాగే చేస్తాం. కొద్దిగా అయితే అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా, ఎక్కువ కాదు.
ఈ కూరలోకి అయితే వేపిన చేపలు వేసుకోవాలని చెప్పాం కదా, అవైతే ఇందులో వేసుకోవచ్చు. బాగా వేగిపోయినాయండి, బాగా వేగిపోయింది ఇది ఉల్లిపాయలు ఇవన్నీ. ఇందులో అయితే మసాలాలు అన్నీ వేసుకోవచ్చు. పసుపు, ఉప్పు, కారం, తర్వాత చేపల మసాలా ఇవన్నీ వేసేసాం. చెప్పాను కదా ఇందాక మ్యాగీ అని, అది కూడా ఒకటి వేసుకున్నాం. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవచ్చు. టమాటా పేస్ట్ కూడా 2 స్పూన్లు ఉంటుంది. టమాటా పేస్ట్ కూడా వేసుకుని బాగా ఫ్రై చేసేసుకోవచ్చు. ఇది బాగా మసాలాలు ఇవన్నీ వేసాక బాగా వేగిపోయింది కదండి. ఇందులో అయితే చింతపండు పులుసు పోసుకోవచ్చు, అదే చింతపండు పులుపు వేసేసుకోవచ్చు. చింతపండు పులుపు వేసుకుని తర్వాత నీళ్లు కూడా పోసుకున్నాం. మనం ఎంతకైతే సరిపోద్దో నీళ్లు పోసేసుకున్నాం. ఇది ఒక పొంగు వచ్చాక అప్పుడైతే చేపలు వేసుకోవచ్చు. నీళ్ళు వేసిన తర్వాత టమాటాలు అయితే వేసేయాలి. చేపలు అయితే పులుసులు అయితే వేసేసుకోవచ్చు. చేపలు వేసుకున్నాక ఒక్క 15 నిమిషాలు అంతే, ఒక్క 15 నిమిషాలు అయితే సరిపోద్ది. కూర అయితే రెడీ అయిపోయినట్టు. చేపల కూర అయితే రెడీ అయిపోయింది. అంటే ఇలానే వాళ్ళకి ఇష్టపడతారు. టమాటాలు వచ్చేసి పెద్ద సైజులో కోసుకుని వేసుకున్నందుకు అలా కనిపిస్తున్నాయి. ఇదైతే అరబీ స్టైల్ చేపల కూర. చేపల ఫ్రై కూడా అయిపోయింది.